మొత్తం దేశవ్యాప్తంగా నాలుగు ఫేజుల్లో జరిగినటువంటి ఎన్నికల్లో BJP ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా మూడు వందల డెబ్బై సీట్లు BJP, ఎన్డీఏ నాలుగు వందల సీట్లు సాధించే దిశగానే ఇది రూఢి అవుతా ఉన్నది. ఈ పార్టీకే భారతీయ జనతా పార్టీకి మెజార్టీ ఈ నాలుగు ఫేజుల్లో కూడా స్పష్టంగా సాధించామనేటువంటి సమాచారం ఉంది. కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కలేని పరిస్థితి మళ్ళీ నిర్మాణం కావడం, రాష్ట్రంలో కూడా రేవంత్ రెడ్డి గారు నేల విడిచి సాము చేసిన ప్రజలు ఉచితాలను, గ్యారెంటీలను నమ్మలేదు. రైతుల రుణమాఫీ డిసెంబర్ తొమ్మిదికి అని చెప్పి ఆగస్టుకు వాయిదా వేసి అన్ని దేవుళ్ళ మీద ఒట్లు పెట్టిన ప్రజలు దాన్ని పరిగణలోకి తీసుకోలేదు. అలవిగాని హామీలు ఇస్తున్నాడని ఈ రాష్ట్రం పూర్తిగా మరి అప్పుల ఊబిలోకి నెట్టబడి ఉన్నటువంటి విషయాన్ని తెలుసుకొని కూడా మరి ఇచ్చిన హామీలు ఏ రకంగా అమలు చేస్తారనే దాని మీద ఎక్కడ కూడా స్పష్టత. ఇక బీఆర్ఎస్ గురించి అది చచ్చిన పాము, ఎంత వారు జాకి బట్టి లేపాలని ఆ యొక్క మరి కారు ప్రయత్నం చేసినా కారు గ్యారేజ్ నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేదు. స్క్రాప్ లో కూడా ఇవాళ అమ్మే పరిస్థితి కూడా లేకపోతుంది. అది వీరు ఎంత డబ్బు ఖర్చు పెట్టినా కుప్పిగింతలేసినా ఒక్క సీటు కూడా గెలిచే పరిస్థితి ఈ రాష్ట్రంలో మరి ప్రస్తుత పరిణామాలు స్పష్టం చేస్తాయి. ఎందుకంటే ప్రజలు కూడా పదేళ్లు మోసపోయినాం ఈ కుటుంబం పట్ల. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత వారి నిర్వాహకం వల్ల రాష్ట్రం అధోగతి పాలైందని, అందుకనే వారు మరి ఈ యొక్క ఎన్నికల్లో కనీసమైనటువంటి ఒక్క సీటు కూడా గెలవకుండా డిపాజిట్లు దక్కించుకోవడమే గగనంగా మారిన పరిస్థితి. అందుకనే భవిష్యత్తు telangana లో చాలా స్పష్టత. రాజకీయంగా BJP ఒక శక్తివంతమైన పార్టీగా రెండు పార్టీలకు ధీటుగా ఇవాళ ఎదుగుతున్నది కాబట్టి, రెండు పార్టీలను మించి ఇవాళ పార్లమెంట్ సభ్యులు గెలవబోతున్నారు కాబట్టి ఈ రెండు పార్టీల యొక్క కుట్రపూరిత చర్యలు భవిష్యత్తులో బీఆర్ఎస్ కాంగ్రెస్ లో విలీనం కావడం ఖాయం. భారతీయ జనతా పార్టీ దాదాపు అన్ని సీట్లలో కూడా దూసుకుపోతా ఉన్నది. మేము చెప్పిన విధంగానే అన్ని పార్టీల కంటే ఎక్కువ సీట్లు సాధించబోతున్నటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీగా రూఢి అవుతా ఉన్నది. నిన్న ఓటర్ల మూడు చూసినట్టయితే మొత్తం రాష్ట్రం నుంచి కూడా అందిన సమాచారం మేరకు ప్రధానమంత్రిగా మోదీని గెలిపించాలనే ఒక పట్టుదలతో పల్లెల్లో కూడా పేద వర్గాలు, ముసలి వాళ్ళు సైతం కూడా ఏకపక్షంగా పార్టీలన్నిటినీ కాదని మోదీ వైపు మొగ్గు చూపినట్టుగా మాకు స్పష్టమవుతున్నది. పోలింగ్ పర్సంటేజ్ కూడా అది సానుకూల పరిణామంగానే మేము భావిస్తాం. మొదటిసారి ఎన్నికలన్నీ కూడా మోదీ పట్ల ప్రో ఇంకంబెన్సీ ఒక ఓటు నిర్మాణం కావడం, సహజంగా రెండు పర్యాయాలు ప్రభుత్వం కొనసాగిన తర్వాత ఏదైనా ప్రభుత్వానికి యాంటీ ఇంకంబెన్సీ ఉండాలి. కానీ మోదీ గారు చెప్పినవన్నీ కూడా చేశాడని, చేయగలిగినవి మాత్రమే చెప్పి చూపించాడని, కాంగ్రెస్ మాదిరిగా ఓట్ల కోసము గ్యారంటీలు, ఉచితాల పేరు మీద ప్రలోభ పెట్టే వ్యక్తి కాదు. ఈ దేశాన్ని అభివృద్ధిలో తీసుకుపోయగలటువంటి సత్తా ఉన్న నాయకుడిగానే ప్రజలు భావించి వారు ఏకపక్షంగా మోదీ వైపు మొగ్గు చూపారు.